అచ్చంపేటలో షాయినార్ కాలనీలో ఇటీవల కాలంలో జరిగిన సంఘటనను కావాలని ఉద్దేశపూర్వకంగానే బీఆర్ఎస్ నేతలు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు మరియు బీఆర్ఎస్ పార్టీ నాగర్కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉద్దేశపూర్వకంగా రాజకీయం చేస్తున్నారు. చిన్న గొడవను పట్టుకొని దాని పెద్దలు బృందంలో పెట్టి ఈ అచ్చంపేటలో ఏదో జరిగిందని చెప్పేసి కావాలని రాజకీయ లబ్ధి కోసమే రాద్ధాంతం చేస్తారు తప్ప అందులో ఏం లేదన్న విషయాన్ని కూడా అచ్చంపేట ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఫామ్ హౌస్ దొంగలకు సర్ది మోస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ అచ్చంపేట రౌడీజం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి అచ్చంపేటలో గత 10 సంవత్సరాల పాలనలో ఏ విధంగా పరిపాలన జరిగిందో తెలుసుకొని ఉంటే బాగుంటుంది. మరి గువ్వల బాలరాజు గారు, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు పరిపాలనలో అచ్చంపేట ప్రాంతంలో అనేక అమాయక ప్రజలను తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టించి తానే స్వయంగా కొట్టిన వ్యక్తి గువ్వల బాలరాజు గారు. చాలా మంది ప్రాంత ఓటర్ల పైన దాడి చేసిండు, వారి కార్యకర్తల పైన దాడి చేసిండు. మరి ఆయన కంటే పెద్ద రౌడీ ప్రాంతంలో ఎవరున్నారు? గత 10 సంవత్సరాల పాలన, నిరంకుశ పాలనలో ఈ ప్రాంతం చాలా వణుకుతూ భయభ్రాంతులకు గురి చేసి జీవనం గడపాల్సిన పాలన ఉంది. ఇప్పుడే గత 5 నెలల సంది ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో స్వేచ్ఛా వాతావరణం నెలకొంది. ఫ్రీడమ్ అచ్చంపేట ఇప్పుడే 5 నెలల సందే ఫ్రీడమ్ అచ్చంపేటగా కొనసాగుతుంది. మరి గత పాలనలో నిరంకుశ పాలన ఎంత నిర్బంధాలతో నడిచిందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి అలాంటి పాలనకు చరమగీతం నాడు 50,000 ఓట్ల మెజార్టీతో ఓడగొట్టి మీకు చరమగీతం పాడిన సిగ్గు లేకుండా ఇంకా బీఆర్ఎస్ నేతలు రాజకీయాలు చేస్తూ లేనిపోని ఆరోపణలు అనేక అక్రమాలు చేసిన మీరే ఈరోజు అవే చేస్తున్నామనుకున్న ఇతర పార్టీలు కూడా మీరు ఓవంటూ లేనిపోని ఆరోపణలు చేయడం సరైనది కాదు. ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ గారు ఈ ప్రాంతంలో గతంలో జరిగిన వాటిని పూర్తిగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మీకు రాజకీయ అవగాహన ఉందో లేదో కూడా తెలియదు నాకు. ఎందుకంటే ఏ పార్టీలో కూడా మీరు కొనసాగించాక స్థిరత్వం లేని వ్యక్తి మీరు, రాజకీయ అవగాహన కూడా మీకు లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంలో మేము తెలియజేసుకుంటున్నాం. ఇంకోసారి వ్యక్తిగతంగా ఈ ప్రాంతం గురించి, అచ్చంపేట ప్రాంతం గురించి, అచ్చంపేట ఎమ్మెల్యే గురించి, వంశీకృష్ణ గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. గువ్వల బాలరాజు చేసినటువంటి అవినీతి అక్రమాల పైన మీరు బహిరంగ చర్చకు వస్తే రండి, మేము అతను 10 ఏళ్ల పరిపాలనలో అతను చేసిన భూ కబ్జాల పైన, ఇతర గుప్త నిధుల పైన, ఇతర అన్నిటిపైన మేము బహిరంగ చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు గువ్వల బాలరాజును తీసుకొని వాళ్ళు చేసిన అవినీతి పైన బహిరంగ చర్చకు వస్తే మేము సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా సవాల్ ఇస్తున్నాం. ఇంకోసారి అచ్చంపేట ప్రాంతంలో ప్రశాంత వాతావరణం ప్రజాపాలన నడుస్తుంది, నిరంకుశ పాలన పోయింది, ఇప్పుడే ప్రజాపాలన నడుస్తుంది. అచ్చంపేట క్యాంప్ ఆఫీస్ స్వేచ్ఛగా ఎవరైతే క్యాంప్ ఆఫీసులో తమ సమస్య తెలుపుకోవద్దు.
24 అవర్స్ అందుబాటులో ఉంటుంది వంశీకృష్ణ సార్. క్యాంప్ ఆఫీస్ తప్పితే వారి స్వగృహం కూడా అచ్చంపేటలోనే ఉంది. మరి వారి ఇంటికాడ కూడా స్వేచ్ఛగా వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారు ప్రజలు. కాబట్టి ఈ ప్రాంతం ఇప్పుడే ఫ్రీడమ్ అచ్చంపేటగా ఏర్పడింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎలాంటి రౌడీజాలకు, ఎలాంటి అక్రమాలకు తావులేదు. congress పార్టీలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. రౌడీ గువ్వలమ్మ రౌడీజం పోయింది, రౌడీ రాజ్యం పోయింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల సంక్షేమం, ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి లేనిపోనివి వైషమ్యాలు తీసుకొచ్చి ప్రాంతాన్ని రెచ్చగొట్టే విధంగా చేయడం తగదని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇంకోసారి ఇలాంటి మాటలు మానుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలుసుకుంటుంది.